హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు మీరు? అందరు బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏం లేదు, డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆటో కోసం ప్రయత్నించాం కానీ ఏ ఆటో మాకు బుక్ అవ్వలేదు. బుక్ చేద్దామంటే సరేనని కారు బుక్ చేసుకున్నాము. ఎందుకంటే దేవుడి కృపను బట్టి కారు ఎక్కే అవకాశం కూడా నాకు దొరికింది. అంటే బయట వాళ్ళు ఎక్కి తీసుకెళ్ళేది వేరు, మన సొంతంగా కారులో వెళ్ళేది హ్యాపీనెస్ ఇస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. దేవుడు మళ్ళీ 5 రోజులు మా ఆయన రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నా బిడ్డకి మంచి ఆరోగ్యం ఇచ్చి మళ్ళీ మేము డిశ్చార్జ్ చేస్తానికి దేవుడి కృప చూపించాడు. కారు ఎక్కినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకోసారిగా దేవుడు నాకు అవకాశం ఇవ్వాలని ఎంతో ఆశపడుతున్నాను. కారు ఎక్కుతామంటే నాకు చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే కారు ఎక్కి వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉంటాను. ఎప్పుడు నేను కారు ఎక్కుతానా అని ఆశపడేదాన్ని. ఈరోజు మాత్రం కారు మాత్రం మాట్లాడుకొని కారు ఎక్కి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తున్నాను. Hi friends.